కూటమి ప్రభుత్వం వచ్చి సంవత్సరం, ఈ సంవత్సర కాలంలో నిజంగా సక్సెస్ఫుల్ అనేది ఎలా అనేది కొలమానం ఒకటే, అడ్మినిస్ట్రేషన్ లెక్కేసుకున్నా సరిపోద్ది. అడ్మినిస్ట్రేషన్ పరంగా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వ పనితీరు ఎలా ఉంది, వ్యవస్థల్ని ఏ రకంగా పరిగెత్తిచ్చారు అనే దాని మీద క్వశ్చన్. ఫస్ట్ హోమ్ మినిస్టర్ గారి విషయానికి వద్దాం. వాస్తవానికి మంత్రులందరికీ శాఖలు ఉన్నా ఎవరు ఏ శాఖలు ఎప్పుడు వేలు పెడతారో తెలియదు. నారా లోకేష్ గారు అన్ని శాఖల్లో వేలు పెడతారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు అన్ని శాఖల్లో వేలు పెట్టగలుగుతారు. తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఆయన సీఎంగా పూర్తి స్థాయిలో ఆ మంత్రులకి సంబంధిత ఇష్యూస్ పైన ఎంతవరకు అవగాహన ఉంది, డేటా పెట్టుకొని జగన్ గారు క్వశ్చన్ చేస్తే ఇటు పక్క ఆ డేటాను ప్రజెంట్ చేసుకుంటూ పూర్తి స్థాయిలో కౌంటర్ ఇచ్చేవాళ్ళు ఒక్కరు లేరు, ఒక్కరు లేరు. ఇక హోమ్ మినిస్టర్ గారి విషయానికి వస్తే, హోమ్ మినిస్టర్ గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అయితే మాత్రం పెద్ద ఎత్తున జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం పైన ఆరోపణలు చేసేవాళ్ళు. అధికారంలోకి వచ్చాక మహిళల భద్రత గురించి ఆమె ఏ రకంగా చర్యలు తీసుకున్నారు, ఎన్నిసార్లు మహిళల భద్రత గురించి ఆమె ప్రెస్ మీట్ పెట్టారు. జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టడానికి అయితే ప్రెస్ మీట్ పెట్టారు. ఏమన్నంటే Pulivendula MLA, Pulivendula MLA, after all Pulivendula MLA, ఈ మాటలంటూ జగన్మోహన్ రెడ్డి గారిని కించపరిచే ధోరణి ప్రదర్శించారు తప్పితే ఎక్కడ కూడా సమస్యల పట్ల చిత్తశుద్ధితోటి హోమ్ మినిస్టర్ గారు ఎన్ని సమస్యలు పూర్తిగా సాల్వ్ చేసేశారు. ఎప్పుడు జరగని ఘటనలు, 5 ఏళ్ల ప్రభుత్వంలో జరిగే ఘటనలు కేవలం హోమ్ మినిస్టర్గా వంగలపూడి అనిత గారు ఈ సంవత్సరం హయాంలోనే జరిగినాయి. ముచ్చుమర్రి లాంటి పాప ఘటన నుంచి, సత్యసాయి జిల్లాలో అత్తకోడల ఘటన దగ్గర నుంచి, 14 ఏళ్ల బాలిక పైన నిప్పు పెట్టి తగలేసిందని ఇష్యూ ఏదైతే అనంతపూర్ జిల్లాలో, బద్వేలు ఘటన, తెనాలి ఘటన, ఓయితల్లా ఈ ఊర్లో జరిగింది అంటానికి లేదు. ఎక్కడ ప్రతి చోట జరుగుతూ ఉంది మహిళలపైన అఘాయిత్యాలు. ఈ మహిళలపైన అఘాయిత్యాలు సంబంధించిన విషయానికి వస్తే పోలీసు వారు మిస్సింగ్ అయిన అమ్మాయిల కేసులు అదొక అదనం. 33,000 మంది మిస్ అయ్యారని చెప్పి పవన్ కళ్యాణ్ గారు గతంలో చెప్పారు. ఆ 33,000 మంది అమ్మాయిలు ముగ్గురిని తీసుకుని రాల, ముగ్గురిని తీసుకుని రాల. సుగాలి ప్రీతి అంశం నేను న్యాయం చేస్తానని పవన్ కళ్యాణ్ గారు మన ప్రభుత్వం ఫస్ట్ కేసు అదే అన్నారు. ఎంతవరకు న్యాయం చేశారు? పోలీసు వారిని నారా లోకేష్ గారు రెడ్ బుక్ పేరుతో ఎలా వాడుకుంటున్నారు మనం చూస్తా ఉన్నాం. కొమ్మినేని శ్రీనివాస్ గారు ఇష్యూవే తీసుకుని వస్తే మహిళలకు భద్రత విషయానికి వచ్చిన మహిళలను ఎవరైనా ఏదైనా అంటే అస్సలు టాలరేట్ చేయం మేము, వెంటనే తీసుకొచ్చి పడేసాను జైల్లో అంటాడు. హోమ్ మినిస్టర్ గారు శాఖని నారా లోకేష్ గారు ఎలా వాడుకుంటున్నారు చూడండి. స్వయంగా చంద్రబాబు గారు మహిళలు జోలికి వస్తే అదే ఆఖరి రోజు అంటారు. మరి ఎక్కడ ఆఖరి రోజులు ఎంతమందికి అయినాయి, ఎంతమందికి అయినాయి? హోమ్ మినిస్టర్ గారి పనితీరు విషయానికి వస్తే నిన్న పవన్ కళ్యాణ్ గారు గోదావరి ఏదో ప్రాజెక్ట్ ఓపెన్ చేయడానికి రాజమండ్రి దగ్గరికి వెళ్ళారు. రాజమండ్రి దగ్గరికి వెళ్తే జూన్ 8 నుంచి తమ బాలిక 14 ఏళ్ల బాలిక కిడ్నాప్కు గురైంది, తమ బిడ్డను మీరే రక్షించాలి అన్నయ్య అంటూ ప్లకార్డులు పట్టుకొని అఖండ గోదావరి ప్రాజెక్టు ప్రారంభోత్సవానికి వెళ్ళిన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ దృష్టికి కాకినాడ జిల్లా కరప గ్రామానికి చెందిన మార్వాడి కుటుంబం కనిపించడంతో దీనిపై ఆరా తీసిన పవన్ కళ్యాణ్ గారు వెంటనే జిల్లా పోలీస్ యంత్రాంగానికి తన పేషీ అధికారులు బాలిక ఆచూకీ వెంటనే గుర్తించేలా దర్యాప్తు చేయాలని ఆదేశించారు. దీంతో జిల్లా పోలీస్ అధికారులు 48 గంటల్లోపే బాలిక ఆచూకీ గుర్తించి నిన్న మధ్యాహ్నం బాలికను ఆమె కుటుంబ సభ్యులకు అప్పచెప్పడం జరిగింది. ఈ ఘటన పాల్పడిన వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఆదేశించారు. ఇది ఇష్యూ. ఆ సంబంధిత బాలిక కుటుంబ సభ్యులు ప్లకార్డులు పట్టుకొని పవన్ కళ్యాణ్ గారి ముందు ఇట్లా పట్టుకొని ఉన్నారు.
పవన్ కళ్యాణ్ సార్ దగ్గర వచ్చాం ఇవాళ ఎయిర్పోర్ట్ దగ్గర రాజమండ్రి. కాకినాడ నుంచి వచ్చిన కరపంచి అమ్మాయి మాకు మిస్ అయిపోయింది. 20 రోజులు అయిందండి, ఇంకా ఏం తెలుతలేదండి. చాలా 20 రోజుల నుంచి అమ్మాయి కంటే ఇంకా కనిపించలేదండి. మా కరపంచి 14 సంవత్సరం అమ్మాయి మిస్ అయిపోయిందండి. ఇంకా సంబంధం ఏం చెప్పలేదండి.
వాళ్ళు ఏం చెప్పారన్నారా, సార్ 20 రోజులైంది సార్ మా అమ్మాయి మిస్ అయ్యి, కొద్దిగా హెల్ప్ చేయండి సార్, మా అమ్మాయి ఆచూకీ తెలియట్లేదు ఇది అని చెప్పారు. అంటే పోలీసు యంత్రాంగం 20 రోజుల నుంచి పవన్ కళ్యాణ్ గారు ఆదేశించిందాక ఏమి చేయలేదనే. దీనిపైన వంగలపూడి అనిత గారు శాఖ ఎలా పనిచేస్తుందో అర్థమవుతుందా? ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల్ని అరెస్ట్ చేయాలన్నా, లేకపోతే వాళ్ళ మీద దాడులు చేపించే ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ నాయకులపైన కార్యకర్తలపైన దాడులు చేసి టీడీపీ వాళ్ళని వదిలేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని కార్యకర్తలు కూడా అరెస్ట్ చేస్తున్నారు గ్రౌండ్ లెవెల్లో. అటువంటి కార్యక్రమాలకి పూర్తి స్థాయిలో ప్రభుత్వం పెద్దలు మద్దతు ఇస్తూ ఉన్నారు. ఉదాహరణ సాక్షి ఆఫీసులపై దాడి జరిగింది, ఏ ఒక్కరిపైన కేసు నమోదైందా? ఇటువంటి మహిళల మిస్సింగ్ సంబంధించి హోమ్ మినిస్టర్ గారి శాఖ ఇంకా ఎక్కువ దృష్టి పెట్టాలి. 20 రోజులు అయితే మా అమ్మాయి కనపడలేదని బాధపడితే పవన్ కళ్యాణ్ గారు ఆదేశిస్తే 48 గంటల్లో తీసుకొచ్చారంటే ఇక్కడ ప్రతి ఒక్క మహిళ బాధపడుతూ ప్రతిసారి పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వెళ్ళలేరుగా, చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళలేరుగా. పూర్తిగా మీ శాఖ ఎలా పనిచేస్తుంది అంతేగారు? ఇప్పుడు మీ శాఖ పైన మళ్ళీ చర్చ జరుగుతుంది. ఇదే పవన్ కళ్యాణ్ గారు గతంలో వంగలపూడి అనిత గారు పనితీరు బాగలేదు, హోమ్ మినిస్టర్ నేను కానీ తీసుకుంటే ఇట్లా ఉండదని చెప్పారు. ఆ రోజే వంగలపూడి అనిత గారు పనితీరు బాగాలేదని స్వయంగా డిప్యూటీ సీఎం గారు చెప్పారు. తర్వాత నారా లోకేష్ గారు హోమ్ మినిస్టర్ పరిధి పూర్తి స్థాయి పోలీస్ యంత్రాంగాన్ని ఏదైతే పూర్తి స్థాయిలో రెడ్ బుక్ పేరిట ఎలా వాడుకుంటున్నారో మనం చూస్తున్నాం. హోమ్ మినిస్టర్గా అనిత గారి పవర్స్ ఎంత ఉన్నాయి? స్వయంగా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే డాక్యుమెంట్ క్లియరేషన్ అనేది ప్రతి ఒక్క మంత్రి పేషీలు ఎన్ని డాక్యుమెంట్స్ బాగా క్లియర్ చేశారు, బాగా పనితీరు ఎలా ఉందంటే ర్యాంకింగ్స్లో చిట్ట చివరనే ఉన్నారు హోమ్ మినిస్టర్ అనిత గారు. I think చిట్ట చివర ఒకటో రెండు పేర్లు కొద్దిగా పైన 24 మంత్రుల్లో ఒక ఆయన కార్మిక శాఖ మంత్రి అనుకుంటా, ఆయన చివరిన ఉన్నాడు. అనిత గారు ఎక్కడో చిట్ట చివరి నుంచి టాప్ 5లోనో చిట్ట చివరి నుంచి టాప్ 10లోనో ఉండుంటారు. పనితీరు, అనిత గారి పనితీరు పైన మళ్ళీ ఇప్పుడు చర్చ జరుగుతుంది. ఎంతమంది మహిళలకు న్యాయం చేయించారు, ఎన్ని కేసులు సాల్వ్ చేయించారు, ఎంతమంది మీ హయాంలో పూర్తి స్థాయిలో భద్రతగా తిరుగుతూ ఉన్నారు, పోలీస్ యంత్రాంగం ఎంత పటిష్టంగా పనిచేస్తుంది, ఇవన్నీ చూస్తూ ఉన్నారు అంతేగారు. ఇక లా అండ్ ఆర్డర్ చంద్రబాబు నాయుడు గారి చేతిలో ఉంది. ఆ లా అండ్ ఆర్డర్ పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం ఏం జరుగుతుంది అనేది. పూర్తిగా ఒక రకంగా చెప్పాలనుకుంటే పవన్ కళ్యాణ్ గారు ఆదేశిస్తే పనిచేశారు, చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలతో పనిచేశారంటే మీ మంత్రిత్వ శాఖ మీది ఏం పని చేయట్లేదని అర్థం ఇప్పుడు.